నమస్తే ఫ్రెండ్స్, చాలామంది ఉపాధ్యాయ మిత్రులు dscfrs తమ photo బదులు మరొకరి photo క్యాప్చర్ అయింది. సో మేము photo రిజిస్ట్రేషన్ చేశాము, బట్ అప్రూవ్ కాలేదు, అటెండెన్స్ నమోదు కావట్లేదని అడుగుతున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఒకటే. సో ఇలా వేరొకరి photo క్యాప్చర్ అయినా మీ photo అప్రూవ్ కాకపోయినా ఆ ఫోటోను డిలీట్ చేసి మీరు మళ్ళీ ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసినట్లయితే మీ అటెండెన్స్ అనేది నమోదు చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా యాప్లో చేయడానికైతే అవకాశం ఉండదు. మీరు dscfrs website open చేసి అక్కడి నుంచి చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ఏంటి, మీరు ఫోటోని ఏ విధంగా డిలీట్ చేయాలి, ప్రాసెస్ మొత్తం కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు మీ ఫోటోను డిలీట్ చేయడానికి క్రోమ్లో dscfrs అని టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు dscfrs website కనిపిస్తుంది. అక్కడి నుంచి ఆ వెబ్సైట్ ఓపెన్ చేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా ఓపెన్ చేయవచ్చు. వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మీకు లాగిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. లాగిన్ స్క్రీన్లో మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది అండ్ పాస్వర్డ్ కూడా ఇచ్చేసేయండి. పాస్వర్డ్ మీరు సెట్ చేసుకున్న పాస్వర్డ్ లేదా కామన్ పాస్వర్డ్ అనేది ఇచ్చేసేయండి. నెక్స్ట్ డిపార్ట్మెంట్ క్లిక్ చేసినట్లయితే Telangana state board of school education అని వస్తుంది, అది సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ క్యాప్చా ఇచ్చేసి లాగిన్ చేయాల్సి ఉంటుంది. మీరు లాగిన్పై క్లిక్ చేసినట్లయితే హోమ్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. హోమ్ స్క్రీన్లో మీ పాఠశాల ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ కనిపించడం జరుగుతుంది. మీ పాఠశాలలో స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఆ రోజు అటెండెన్స్ ఎంత నమోదైంది అండ్ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, రిజిస్ట్రేషన్ ఎంతమంది అయింది, సో అటెండెన్స్ కూడా ఎంతమంది నమోదు చేశారు అండ్ ఆ రోజు లీవ్లో ఉన్నటువంటి స్టాఫ్ ఎంతమంది అని అన్ని డీటెయిల్స్ ఇక్కడ స్క్రీన్ మీదనైతే కనిపిస్తాయి. హోమ్ స్క్రీన్లో లెఫ్ట్ సైడ్ టాప్లో గమనించినట్లయితే 3 లైన్స్ ఉంటాయి. 3 లైన్స్పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీకు డ్రాప్ డౌన్ మెనూ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. డ్రాప్ డౌన్ మెనూలో స్టాఫ్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది. స్టాఫ్ మేనేజ్మెంట్పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే స్టాఫ్ లిస్టింగ్ అనే ఆప్షన్ వస్తుంది. స్టాఫ్ లిస్టింగ్పై క్లిక్ చేయండి. మీ పాఠశాలలో ఉన్నటువంటి అందరి ఉపాధ్యాయుల వివరాలు అయితే ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మీరు రైట్ సైడ్ స్క్రోల్ చేసినట్లయితే ప్రతి ఉపాధ్యాయునికి పేరుకు ఎదురుగా యాక్షన్ అనే ఆప్షన్ ఉంటుంది. యాక్షన్లోకి వెళ్ళినట్లయితే అక్కడ రీ రిజిస్ట్రేషన్ ఆప్షన్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీరు యాక్షన్పై ఒకసారి క్లిక్ చేయండి. రిక్వెస్ట్ ఫర్ రీ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆప్షన్పై ఒకసారి క్లిక్ చేయండి. సో మీరు రీ రిజిస్ట్రేషన్ ఎందుకు చేయాలనుకుంటున్నారనే రీజన్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీ photo సరిగా లేదు లేదా photo బ్లర్గా ఉంది, ఏదో ఒక రీజన్ ఇచ్చేసేయండి. సో నెక్స్ట్ సబ్మిట్ అనే ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే మీ ఓల్డ్ photo అనేది సక్సెస్ఫుల్గా డిలీట్ అవ్వడం జరుగుతుంది. photo డిలీట్ అయిన తర్వాత మీరు మళ్ళీ యాప్లో లాగిన్ చేసి అక్కడి నుంచి ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు అటెండెన్స్ నమోదు చేసినట్లయితే మీ అటెండెన్స్ అనేది సక్సెస్ఫుల్గా నమోదవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మీరు dsc frs లో మీ photo సరిగా క్యాప్చర్ కాకపోయినట్లయితే ఆ ఫోటోను డిలీట్ చేసి మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికైతే అవకాశం ఉంది. ఈ వీడియోను మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.